ఏమన్నా నమస్తే.
నమస్తే నమస్తే, రా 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 రా.
ఏం పా కొత్త పైలను దింపినావు?
కొత్తగా ఏం లేదు, పాత పైల్మాన్ అయినా.
ఏం పా ఇట్లున్నారు?
ఆ మరి ఫుల్ రోజు ఇదే పూలకల్లు.
యా ఊరు? వాయబ్బా, ఏ కాదు,
ఆ రోజుకు 2 కోళ్ళు, నాటుకోళ్ళు.
వాయబ్బా కాదు, మా పైల్వాన్ ఉన్నాడు.
ఆ మరి ఏందనుకోండి, మీ పైన కూడా ఉన్నాడా?
ఏమనుకుంటే నేను తయారు చేసినానప్పా.
నువ్వు తయారు చేసినావా?
మళ్ళీ ఏమనుకుంటే పిలుచుకొని వస్తాను, తింటున్నారు.
చూపెట్టు ఒకసారి. తింటున్నాడా?
ఒక పొటేలు తింటాడా మనిషి?
ఒక పొట్టేలు తింటాడా?
మళ్ళీ దానికోసమే దసరా పండక్కి కుస్తీ పందాలకి మా వాడిని పెంచిన.
అడితే మేము కష్టం చూడాల్సినది.
ఏ ఎట్లుంటాడు అనుకుంటువి? అట్లా కోడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలా.
వరుణ్ దేవుడా, యావి తొడలేనా?
యావి తొడలు కాయలైతే మాయమవుతాయి.
ఓసి నీ అమ్మ కదన్నయ్యా,
మళ్ళీ ఏమనుకుంటే మా పైల్వాన్ చూస్తే బ్యాల్ ఉంటాడు, పిలుచుకొని వస్తా ఉండు.
పిలుసుకురాబడితే మా పైల్మాన్ ఆల్రెడీ తయారు చేసినాము.
కాదు, మీ పైల్వానికి చెప్పు జాగ్రత్త ఉండమని.
ఫస్ట్ మీ పైల్మాన్ చెప్పుకో, మా పైల్మాన్ చూస్తే చాలు.
ఓ కాదనా, ఆ మనిషి కింద చెయ్యేస్తే భస్మము.
ఎవరని
ఎన్ని కొట్టుకుని వచ్చినాడు ప్రైజులు? ఒక దూడని, ఒక కుక్కని, ఒక కోడిని.
దూడనే, కుక్కని, కోడిని,
ఏమవి మామూలు కాదప్పా, అవి ఒక రేంజ్ లో ఉండేటివి. 50,000 70,000 కోళ్ళు, కుక్కలు, బరగొడ్లు.
ఊరని.
అట్లాంటివి మా ప్రైజ్ కొట్టుకుని వచ్చినాడు ఆ మనిషి. యా ఊరు అనుకుంటే ఆ మనిషిది నీ చెప్పు.
యా ఊరు? బెలగల్లా?
కాదప్పా, మైసూరు.
మైసూరా?
మళ్ళీ మొన్న చూడలేదా?
మైసూరు బొండలు చూసినాం కానీ పైల్మాలను చూడలేదే.
బోండలక్కి ఉంటాడు ఈ మనిషి.
బొండలు లక్కనే ఉంటాడా?
టంకాయలు అట్లా దింపుతాడప్పా, పిసి పడదంటాడు దాన్ని.
మా వాడు అదోనా కాదు, ఇట్లా అంటే పగల కొడతాడు వేలుతోని.
కాదప్పా, మీ ఆతని ఇట్లా అనల్లా, మా ఆతని ఇట్లా పిసుకుతాడు.
మేము ఇట్లా అంటాం కదా.
కుడి అవుతుంది అది, పీసు కనపడదు నీకు.
సరే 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 సరే.
కాదు, మా పైల్వాన్ కథ ఏమను కొంచెం జాగ్రత్త ఉండమను.
ఏం లేదు.
అగ్రిమెంట్ ఏమన్నా రాపించుకుంటావా?
దేనికి?
ఏమో చెప్పలేం కదా, చేయేస్తే కుయ్యి అంటే కష్టం కదా మీ పైల్వాను.
ఓ అబ్బా, సరే రాస్తుందాలే, చాలా చెప్తున్నావు.
ఏమనుకున్నావు?
ఫస్ట్ మీ పేల మంది తొలకొచ్చుకోపో, చూస్తాను.
తినండి తినండి కొంచెము. ఇంకా ఒక తొడ ఉంది, అదొక్క తొడ కొట్టుకుని వస్తాడు.
ఇంకో తొడ ఉందంటావా? సరే సరే.
కానీ జాగ్రత్త, పందెం ఎంత చెప్పు మళ్ళీ.
ఏం పెద్ద ఎక్కువ ఏం లేదు, 10 లక్షలే.
50 లక్షలు వేసుకో. ఏమే జాగ్రత్త చూడపా,
ఫోన్ కోటేస్తుందానిలే. ఇదిగా ఇదిగా మా వాడు అటు ఉన్నాడు, ఇదిగా
మీ వాడు ఉండొచ్చప్పా, మా వాడిని చూడలే నువ్వు.
చూడు ఇట్లా చూడు. బా బా బా.
కాదు, మా వాడిని చూడలే నువ్వు. మా పైలవాడిని చూస్తే గిన ఉచ్చలు అట్లా దారాలు దారులు వంకలు పడతాయి.
ఎవరు మీ వానికా?
కాదు మీకి ఏమనుకున్నావు?
ఏ మీ వాని పడతావా మళ్ళీ?
పిలుచుకుని వస్తాను, మాటలు ఎందుకు, పిలుచుకుని వస్తాను ఉండు.
సరే పో మరి, అటుదే పో పో పో. ఏం లేదు, నువ్వు ఎవరు చూసినా భయపడాల్సిన అవసరం లేదు. తగ్గేయలేదు అట్లా. కథ ఏం కథ, రానివాడు ఎవడు పైల్మానంట, వాని కథ ఏం కథ.
చూడా రా పైల్వాన్, చూసుకో నా స్వామి రంగ. ఏ ఉండు ఉండు, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు, ఉండరు నీ మనిషి కదా, ఉండు ఉండు, ఇప్పుడు ఈడు కాదు, ఈడు ఉండరా ఇట్లా.
కాదే, యా అడవి నుంచి పట్టుకొచ్చినావు
ఏమే దూర ఇది?
చూడనా లేదంటే కొట్ట ముచ్చుకోతాయి ఏమంటావు అన్నాడు.
ఏ కొట్టదు ఇప్పుడే, కాదు కాదు కాదు, ఉండు ఉండు, నిదానం, కొంచెం ముందుకు రా. కొట్టాను కొట్టాను, దూరం ఉండండి, ఉన్నాడప్పా.
ఓరని ఓసి నీ అమ్మ.
ఏం
సర్లే ఆడ పెట్టు, ఇంకా పోటీ పెట్టుదాము కానీ ఇంకా పోటీ ఏమి
ఏంది పెట్టాలా? ఉండపా, ఇప్పుడే అతను కొంచెం ప్రాక్టీస్ చేయాలా? చేయపా, ప్రాక్టీస్ చేయి బాగా.
సరే సరే కొంచెం తీసుకొని ఇట్లా తీసుకొని ఇట్లా అనుకో, అట్లా అట్లా.
50 లక్షలు పందెం, 50 లక్షలు, 50 50.
ఏ
నీకు మళ్ళీ రాత్రి దూరగా వస్తా. మేక తిన్నావు, దూర తిందువు.
రా రా ఇట్రా. ఇంకా
ఏం పా రెడీనా?
అట్లా నిలబడిగా.
ఉండు ఉండు, కొంచెం ఉండు, కొంచెం చెప్పు మీ వానికి.
ఏమి
పడితే అవుట్ చూడు, చెయ్యి వేస్తే కుయ్యి అంటాడు చూడు.
పడితే ఒకటా? సరేలే ఏం కాదు కానీ సరే సరే మా ఓడేసారు నేను బై అవుతుందిలే.
ఏం ఒకటేసారి తిరుగు ఆ పక్క వేసుకో.
తిరుగు రైట్. ఏం ఏదేదో అంటుంటివి
ఇడ్సపా ఇడ్సపా
కాదు, ఏదేదో అంటుంటివి.
ఇడ్సపా ఇడ్సపా.
ఏదో ఏలు పడితే ఇదవుతుంది, అది పడితే ఇదవుతుంది.
కాదు, యాడికి పోతుంది
ఏమి ఇట్లా అయిపోయాడు ఇది ఫైల్ మరి ఏమి
కాదప్ప? ఏం కాదు, ఏదో అంతం చేసినారప్పా, ఏదో మాయ
ఏ మంత్రాలు లేదు, మంత్రాలు లేదు. చెప్పింది మా వాడు బాబా గట్టిగా ఉన్నాడని చెప్తే కదా.
వారని ఉండప్పా, కొంచెం ఏదో అరగలేనట్లుంది తినేది.
చూడు మీ వాడు అంతా ఎట్లా ఉన్నాడు అంతా.
ఏమో కొంచెం ఇట్లా ఎప్పుడు కాదే.
ఏ మళ్ళా పట్టుకురా కావాలంటే ఉండంలో ఈడే ఉండం కానీ ఇంకా ఎక్కువ దూరం పోకూడదు కూడా.
ఉండు ఉండు, మీరు దూరం ఉండండి కొంచెం. రాపా. కాదు, ఉండు ఉండు ఉండు, దూరం ఉండండి, దూరం ఉండండి. కాదు, ఏమి అట్లా అయిపోయా పంచాయతీ?
వేస్తా.
వేసేది కాదప్పా, ఆ మనిషి వేస్తున్నాడు.
అటునా?
నువ్వు వేస్తా వేస్తా వేపించుకుంటువి.
ఏదో ఊరికే అనవసరంగా పెద్ద బిల్డప్ ఇస్తుంది.
కాదు, అట్లా వద్దు. నీ టెక్నిక్ ఉంది కదా, ఆడు మైసూర్లో కొట్టింటివి, ఆ టెక్నిక్ తో కొట్టు.
ఓ కదా.
నువ్వు ఏంది అట్లా పోతావు?
రా ఇక్కడ నిలబడు.
50 లక్షలు చూడు.
50.
రెడీ.
వేసే పిసుకు పడేసాయి.
అబ్బా,
అయిపోయింది.
వద్దన్నా.
నీ పైల్ మాను కదే అయిపోయాడు.
ఏంది ఇట్లా?
ఏమట్లయిపోయా పైల్మాను?
ఏంది ఇది? కోడి ఈకలు పీసుకున్నట్లయిపోయా ఏంది?
మరి చెప్తి కదా.
వద్దా?
అయిపోయా. ఏ చేయలేపు వద్దులే.
వద్దు వద్దు వద్దన్నా వద్దన్నా. నువ్వు పో పో పో, నువ్వు పో. ఏమన్నా
చేయి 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 మా వాడే గెలిచినాడబ్బా. ఇంకా అయిపోయింది పోగా.
లేదు, మోసమప్పా.
ఏది మోసం ఏం లేదు, మోసం లేదు, గీసం లేదు, మాయం లేదు, మంత్రం లేదు.
కాదు, ఇంత అయితే వాళ్ళు వద్దప్పా.
నువ్వే అంటే ఏదో మైసూరు పోవడము ఏదో మళ్ళీ చెప్తివి.
లేదన్నా నిజంగా. ఏం జనం భారీగా వస్తారా మనిషి దగ్గరికి నేర్చుకునేకి? ట్రైనర్ అతనే.
ఓ ఈయన ట్రైలరా?
మళ్ళీ ట్రైలర్ కాదు, ట్రైనర్.
ట్రైనర్లే. ఓ
బాగా ఆడుతున్నానా? ఏంది 10 మందిని గాలిలో కొడతాడు ఎగరేసి.
ఇక్కడ చూడు మా పైల్మానుడు ఊరికే.
యాడ పరిస్థితులు వచ్చి మనిషిని.
ఈయనని పూలకలను ఒక పెద్ద ఊరుంది, ఆ ఊర్లో తయారు చేస్తారు పైల్మాలని.
వాయబ్బా,
మరి చూడు ఎట్లా ఉన్నాడు, ఇదిగో ఆజాం బావులు లెక్క ఉన్నాడు.
కాదన్నా ఏమోలే.
ఇంకా పోయేస్తా నేను.
ఏ మరి డబ్బులు ఇచ్చిపో, ఏమట్లేదు అది?
ఉండపా, ఆ మనిషి ఏటికి ఆ మనిషికి ఆపరేషన్, మళ్ళీ హాస్పిటల్ హాస్పిటల్ పంచాయతీ ఉంది.
ఏ అవల్ల మాకు తెలియదు, మాకు ఇక్కడ ఖర్చులు వస్తుండే, డబ్బులు ఇచ్చిపో.
సరే సరే, రాత్రి వచ్చిస్తాలే.
నువ్వు నమ్మకం లేదు, రాత్రి ఎందుకు వస్తావు నువ్వు?
కావాలంటే మా పైల్వాన్ తీసి ఇస్తాలే పనికి.
ఏం చేసుకుంటావన్నీ?
ఏమి పనికి వస్తాడు
మళ్ళీ సాకుంటా కూర్చో. మా ఏం అవసరం లేదు, మా పైలవాడు మాకు గట్టిగా ఉన్నాడు.
కాదనా? ఆ మనిషి ఈ దసరాకి ఉత్సవాలకి పెంచిన ఏంది 4 పొట్టేలు తిన్నాడు వచ్చినప్పటి నుంచి.
పెంచినా మరి ఏం చేయడానికి ఇది? అది ఇంకా తినే కూడా అంతా అట్లా అయిపోయినాడు, చేయలేకపోయినాడు. మా చూడు నాటుకోళ్ళు పెట్టినా
ఏం ఒకే కాదన్నా, ఒకేటికి అట్లా పోడన్నా మనిషి.
మరి నువ్వే 2 సార్లు చూస్తువి.
ఏం అర్థం కాలే ఆ మనిషి, ఏం ఇట్లా అయిపోయా? ఏం పెట్టినావు కోడికే ఇట్లా అయినాడు ఈ మనిషి.
నాటుకోళ్ళు అంటే ఏం చేయడానికి మటన్ కోళ్ళు, నాటుకోళ్ళు.
మళ్ళీ ఆ మనిషి మటన్ తిన్నారే. సరే సరేలే, రాత్రి వచ్చి ఇస్తాలే.
నువ్వు కాదుగా మర్చిపోయినట్టు బాగుండదు చూడు.
అన్నా ఏమన్నా అట్లా అంటావు?
అదే మరి పేరా మరి.
ఏం ఇన్ని పందాలు వచ్చినప్పుడు కట్టలు కట్టలు తీయలేదా నీకు?
సరే సరే, పద పద, పా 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 పా.
పోయేస్తా. సరే సరే.
శబాష్ శబాష్, బా విజేత నువ్వు ఈ సంవత్సరం దసరా ఉత్సవాల్లో నువ్వే గౌడు. ఓకే.
జై.
నా.